హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు Nayomika collections ఉన్నామండి. శ్వేత గారు ఇంట్లో నుంచే సేల్ చేస్తారు. నియర్ బై మదీనా ఉంటుంది తన లొకేషన్. ఎక్కువగా ఆన్లైన్లో సేల్ చేస్తారండి. కంప్లీట్గా కస్టమైజేషన్ బీడ్స్ తెచ్చుకుని తనే ఓన్గా మేక్ చేస్తారు the best ప్రైజెస్లో. ఈ వీడియోలో మనకి ట్వంటీ సిక్స్ రూపీస్ నుంచి కూడా ఐటమ్స్ అనేది స్టార్ట్ అవుతున్నాయి. సింపుల్గా ఉండే బీడ్స్ అలాంటివి ఫిఫ్టీ రూపీస్లో మేక్ చేసిన ఆర్నమెంట్స్ చూస్తున్నాము. Hundred, one fifty, two fifty, three fifty pendant sets కావచ్చు, కస్టమైజ్ చేసిన బ్యూటిఫుల్ వెరైటీస్ అండి. ఈ విధంగా మనకి ఫోర్టీన్ క్యారెట్స్లో వచ్చిన సూపర్ హిట్ డిజైన్స్ని రిప్లికాగా చేయించిన వెరైటీస్ కూడా చాలా చూపిస్తున్నాను. అండ్ మీకు ఏదైనా లైక్ తన దగ్గర ఉండే మెటీరియల్తో చేయించుకోవాలంటే కూడా your welcome అనమాట. ఇలాంటివి మీకు లాంగ్ లెంత్, షార్ట్ లెంత్ ఇంకేదైనా ప్యాటర్న్స్లో కావాలన్నా మేక్ చేసిస్తారు. తన దగ్గర రెడీ స్టాక్ అంతా సేమ్ డే డిస్పాచ్ అయిపోతుందండి. Twelve hundred above free shipping ఇస్తారు. చాలా జెన్యూన్ పర్సన్. ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇన్ఫాక్ట్ మీరు షాప్లో వాళ్ళైతే తను మేక్ చేసి మీరు హోల్సేల్గా తీసుకొని కూడా చక్కగా business అనేది చేసుకోవచ్చు అండి. సో రీసెల్లింగ్ గ్రూప్స్ ఇస్తున్నావారా?
అవునండి.
గ్రూప్స్ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. వెరైటీస్ చూద్దాం. ఈ వీడియోకి మనకి టెన్ గివ్ అవేస్ ఇస్తున్నారండి. ఒట్టిగా గుడ్ కలెక్షన్ సూపర్ అలా కాదండి, బట్ ఎవరైతే గుడ్ కామెంట్ ఇస్తారో లైక్ చేసి లైక్ నెంబర్ అక్కడ పెట్టాలి. మీరు పెట్టి ఈ కలెక్షన్స్లో మీకు ఏది బాగా నచ్చింది, ఎంత ప్రైస్ ఉన్నింది అనేది మీరు మెన్షన్ చేసినట్టయితే బెస్ట్ టెన్ కామెంట్స్కి తను నెక్స్ట్ వీడియోలో ఇస్తారనమాట. సో అప్కమింగ్ మంత్లోనే మనకి అనదర్ వీడియో కూడా ఉంటుంది. సో మంచి కామెంట్ చేయండి, గివ్ అవేస్ పొందండి. Nayomika collections just twenty five rupees నుంచి మీకు అదిరిపోయే జ్యువెలరీస్ని చూడబోతున్నాము. ఇవన్నీ తను ఓన్ కస్టమైజేషన్ అండి. తను వాళ్ళ అమ్మగారు ఇద్దరు ఇవి మేక్ చేస్తారు. ఎంత బెస్ట్ ప్రైస్లో ఇస్తారంటే మీరే చూస్తారండి. సో ఇంట్లో నుంచే సేల్ అండ్ మేకింగ్ కూడా వాళ్ళే చేస్తున్నారు కాబట్టి మనకి ఇంత బెస్ట్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. ఇది స్టార్టింగ్ స్పిన్నర్స్ సార్ ఇవి, చెప్పరా వీటి గురించి?
ఎస్ అండి, స్పిన్నర్స్. అవి స్పిన్నర్స్ అండి, ట్వంటీ సిక్స్ రూపీస్ లైన్ అనమాట.
ఓకే
సో మీరు ఒక ఫైవ్ లైన్స్ తీసుకొని మేక్ చేయించుకున్నా కానీ బాగుంటుంది.
ఓకే, ఇట్లా జస్ట్ కలర్ కూడా సూపర్ కలర్ అండి. అసలు ఎంత హనీ కలర్ అనమాట, భలే ఉంది. సింపుల్గా తన దగ్గర పెండెంట్స్ ఉంటాయో తీసుకొని కూడా వీళ్ళు పెట్టేసుకోవచ్చు అనమాట. మీరు ఎన్ని లైన్ అయినా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వీటిలో కలర్స్ ఉంటాయరా?
ఉంటాయండి, ఒక టెన్ కలర్స్ ఉన్నాయి.
ఎన్ని కలర్స్ ఉంటాయి? ఇదమ్మా
అది ఫిఫ్టీ రూపీస్ ఈచ్ అండి. అందులో కూడా కలర్స్ ఉంటాయి ఒక టెన్ వరకు.
ఓకే, ఇదిరా
సో అవన్నీ స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఇక్కడ వరకు ఉన్నాయండి.
ఓకే. ఇవేంటివి ఈ బీడ్స్ అసలు?
క్రిస్టల్స్.
బెస్ట్.
ఓకే, ఇది చూడండి,
అది బ్లాక్ డైమండ్తో చేసిందండి. ఒక బ్లాక్ డైమండ్ మాలానే మీకు మార్కెట్లో టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. మన దగ్గర జస్ట్ హండ్రెడ్ రూపీస్లో అది వచ్చేస్తుంది.
సూపర్ సింపుల్ పెండెంట్ వేసి చీరల మీదకైనా డ్రెస్సుల మీదకైనా చాలా బాగుంటుంది. అండ్ ఇవన్నీ కూడా హండ్రెడ్లో ఉన్నాయండి.
అది రాజవర్ధిని బీడ్స్ అండి.
ఇదా? Okay, super. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చండి. ఈ అమ్మాయి కంటే తక్కువ ప్రైస్ మీకు ఎవ్వరు ఇవ్వలేరు. వీటిలో కలర్స్ కూడా ఉంటాయి. తన యూట్యూబ్ ఛానల్లో చూడండి, రోజు తను అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. ఇవన్నీ హండ్రెడ్ రూపీస్లోనే.
ఇక్కడ వరకు హండ్రెడ్ రూపీస్ అండి.
ఓకేరా. సో ఇంత క్యూట్గా ఉంది కదా ఈ కలర్ కూడా. ఇది చూడండి, చాలా మంచి బ్రైట్ కలర్. కింద కూడా మనకి ఇలా కెంపు స్టోన్ తోటి చిన్న పెండెంట్ ఇచ్చారు. సో ఇవి కూడా ఇవి కూడా హండ్రెడ్లోనే వస్తాయి. కింద కూడా మనకి ఇలా సింపుల్ కస్టమైజేషన్ ఇచ్చారు. వీటిలో మీకు ఇలా కలర్స్ ఉన్నాయి. వీటికి కావాలంటే ఫొటోస్ కూడా ఇస్తారు. ఇదంతమ్మా?
హండ్రెడ్ రూపీస్ అండి. అది కూడా
ఇది కూడా హండ్రెడేనా? సో ఎలిఫెంట్ వచ్చిందండి పెండెంట్లో. సో ఇది కూడా మీకు జస్ట్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్ పీస్. ఇవిరా?
వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. కట్టు తీగతో మేక్ చేసింది.
సో మేకింగ్తో చేశారు ఇవి. ఇలా మంచి బీడేసి. ఏంట్రా ఈ డ్రాప్స్ ఇవి?
అవి మొనాలిసానండి.
మోనాలిసా. ఓకే, కలర్ ఉంటుందమ్మా ఇవి పోకుండా?
ఉంటాయండి. కలర్ గ్యారంటీ ఉంటుంది మీకు, కలర్ ఏం ప్రాబ్లం ఉండదు.
వీటిలో ఈ ఫోర్ కలర్స్ చేస్తున్నారు. ఇవేంటివిరా?
ఇవి స్పిన్నర్స్ అండి ఇవి కూడా. సో ఇలా చేసి మేక్ చేసి పెట్టేసాం అనమాట. ఇవి లెంత్ ఎక్కువ వస్తున్నాయి మనకి ఇప్పుడు, ట్వంటీ టూ ఇంచెస్ లెంత్ కాబట్టి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్.
ఓకేరా. వీటిలో ఇలా ఈ కలర్స్ అన్నీ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి.
ఇదేంటమ్మా?
ఆనెక్స్ బీడ్స్ అండి. Onyx beads one fifty rupees అది కూడా.
ఓకే,
సో ఇవి glass beads two hundred rupees ఉన్నాయి చూడండి.
ఇవా?
ఒక సింపుల్గా సింగిల్ మాలా వేసుకున్నా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
అంటే జస్ట్ ఇది ఒక్కటే కూడా ఇట్లా పెట్టేసుకోవచ్చు అండి.
వేసేసుకుంటే బాగుంటుంది.
కొంచెం మ్యాచింగ్ కాంట్రాస్ట్ లాగా బాగుంటుందండి. వీటిలో మీకు ఇలా thick green, light green, brown colours, కొత్త కొత్త కలర్స్ కూడా వస్తూ ఉంటాయి.
అవన్నీ త్రీ డీ మోనాలిసా అండి. Two hundred up to two hundred వరకు ఉన్నాయి అవి.
ఓకే,
సో మన దగ్గర గోల్డ్ పెండెంట్స్ ఉంటే పేరప్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
బాగుంటుంది. ఇవిరా?
అవి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. సీజెడ్ బాల్ తోటి అదొక కలర్ చేశాను, అందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉంటాయి.
సో తను మేక్ చేస్తుంటారు, అయిపోతూ ఉంటాయి. మీకు ఏదైనా నచ్చితే తను
ఇవన్నీ ఆనెక్స్ బీడ్స్ మనకి నక్షి బీడ్స్ తోటి మేకింగ్ చేసినవి టూ ఫిఫ్టీ రూపీస్.
సింపుల్గా బాగుంటాయండి. ఇవి కూడా జస్ట్ ఇలా పెట్టుకుంటే మనం చీరల మీదకి అందంగా ఉంటాయి. చాలా రీజనబుల్ క్వాలిటీ ఉంటుందండి. తనే ఓన్గా చేస్తారు కాబట్టి మీకు ఈ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నారు. ఇది వచ్చేసి కుందన్తో ఇచ్చారు. ఇదే
జడావు కుందనండి టూ ఫిఫ్టీ అది కూడా.
ఇది ఈ ఈ వీటిని ఏమంటారా?
సి కాదండి స్పిన్నర్స్.
క్రిస్టల్స్, స్పిన్నల్స్. ఓకే, సో ఈ పాలమ్మ.
అది జాలీమాల అండి, మేకింగ్ చేసింది త్రీ ఫిఫ్టీ రూపీస్ అది.
ఓకే, ఇదేంటంటే జస్ట్ మనం ఇట్లా ఏదైనా వెస్ట్రన్ dresses కూడా ఇట్లా పెట్టేసుకోవచ్చండి. అండ్ ఇదైతే ఇలా లందీగానే ఇచ్చారు. వీటిలో మీరు ఏదైనా కస్టమైజేషన్ ఏదైనా పిక్ ఇచ్చినా తను చేసిస్తారు.
చేసిస్తాను, కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి అందులో.
ఓకేరా. సో ఇది వచ్చేసి పెండెంట్ కట్టుతీగతో చేశారు. ఇది ఎంత పడుతుందిరా?
త్రీ హండ్రెడ్ రూపీస్ అండి.
ఓకే, ఇదమ్మా ఇలా టూ లైన్స్ పెద్దగా వచ్చింది, త్రీ బై ఫోర్త్ లాగా వస్తుంది.
త్రీ హండ్రెడ్ రూపీస్.
ఇది కూడా మేక్ చేసిన వెరైటీని. ఎంత ఇది?
అది కూడా త్రీ హండ్రెడ్ అప్ టు ఇక్కడ వరకు త్రీ హండ్రెడ్ వరకే ఉన్నాయి.
సో ఇది కానీ ఇది కానీ ఇవంతా మీకు త్రీ హండ్రెడ్. ఇది చూడండి, ఇది విక్టోరియన్ పెండెంట్తో ఇచ్చారు ఇలా.
అది త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. త్రీ ఫిఫ్టీ
ఓకే, ఇది కూడా సింపుల్గా భలే ఉందిరా అసలు. దీంట్లో చాలా కలర్స్ వచ్చాయట, అయిపోయాయి, మళ్ళీ వస్తాయా?
వస్తాయండి.
ఇందాక ఇలా పెట్టి చూసుకుంటే కూడా చాలా క్యూట్గా ఉందండి. dresses మీదకి sarees మీద కూడా అందంగా ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. మీకు ఇప్పుడు బయట ఇలాంటి పెండెంట్ తీసుకోవాలంటేనే కాస్ట్ ఎక్కువ అవుతుంది కదా. సో విత్ క్రిస్టల్స్తో తను ఇచ్చేస్తున్నాను అనమాట.
అండ్ దీని తర్వాత ఇలా మనకి కెంపునా?
అవునండి, త్రీ ఫిఫ్టీ రూపీస్. అది కూడా కుందన్, జడావు కుందన్ పెండెంట్ అది.
ఓకే. సో ఇంక ఇవి ట్రెడిషనల్ మోడల్స్.
ఇవన్నీ టూ ఫిఫ్టీ మోడల్స్ అండి. ఇక్కడ వరకు బ్లాక్ బీడ్స్ అన్ని టూ ఫిఫ్టీ ఈచ్.
ఇది కూడానా?
అవునండి, టూ ఫిఫ్టీ.
సో ఇది కూడా చాలా బాగుంది చూడండి. గోల్డ్ బాల్స్ వచ్చి ఇది ఇలా చైన్తో వచ్చింది. ఇది విత్ గోల్డ్ బాల్స్. ఇది వచ్చేసి మనకి ఓన్లీ వీటిని ఏమంటే black diamonds with simple Lakshmidevi pendant, అందంగా ఉంటుంది వేసుకుంటే కూడా. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ మోడల్స్.
ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి ఏవి తీసుకున్న ఇక్కడ వరకు.
ఓకే. సో ఈ పర్ల్స్ హారాలు మనకి విత్ ఇలా మంచి గ్రీన్ స్టోన్ తోటి వచ్చిందండి. ఇలా పెండెంట్స్, ఈ షేప్స్ కూడా బాగుంటాయి. ట్రెడిషనల్ లుక్ వచ్చి కెంపు స్టోన్స్తో అలా వచ్చాయి. ఇవన్నీ కూడా తను చెప్పిన త్రీ హండ్రెడ్ రేంజ్లో, ఫైవ్ హండ్రెడ్.
ఫైవ్ హండ్రెడ్ రేంజ్ అండి ఇవన్నీ.
ఓకే. ఇవి కూడానా?
అవి కట్టుతీగ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఓకే. చూసారు ఎంత బాగుంటాయో ఇవి. సో వీటిలో డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి. ఇలా ఫ్లోరల్ షేపు అండ్ ఇది ఇలా మల్టీ కలర్స్తో ఇచ్చారు. ఇలా టూ త్రీ టైప్స్ బీడ్స్తో వెరైటీగా వచ్చాయండి. అండ్ ఇది షేప్ మారింది చూడండి, మంచి స్క్వేర్ షేప్. ఇది మనకి ఇలా లైట్ కలర్, ఇది గ్రీన్ అయ్యేసరికి ఇంకా అందంగా అనిపిస్తుందండి. జస్ట్ అట్ ఫైవ్ హండ్రెడ్లో ఉంటుంది. మనకి షోరూమ్స్లో సెవెన్ ఎయిట్ హండ్రెడ్ దాకా తక్కువలో తక్కువ ఉంటుందండి. లుక్ కూడా చాలా బాగుంది. వీటిలో మీరు ఇక్కడ చూస్తున్నారు కలర్స్ అన్నీ కూడా. సో మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ చేసేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి ఇలా మన పగడాలతో చేసింది, చాలా క్లాసీ ఉంటుందండి.
పగడాలతో అండి
ఇదైతే ఒకటి మస్ట్ అండ్ should మన దగ్గర ఉండాలి. కొన్ని రకాల క్లాతింగ్స్ మీదకి ఇది బాగానే ఉంటుంది. సో ఇది షార్ట్ నెక్లెస్ లాగా వచ్చింది. ఇది మనం లాంగ్ కూడా చేసిస్తారా?
చేయించండి, లాంగ్ కూడా.
యా. సో ఈ లెంత్లో ఉండేవి మనకి ఇలా పింక్స్ ఉన్నాయి, పర్ల్ విత్
ముత్యం పగడం కూడా చాలా ట్రెడిషనల్గా ఉంటుందండి వేసుకుంటే.
ఇదా? ఓకే, ముత్యం పగడమా? ఓకే.
అది స్వరోస్కి పర్ల్స్ వేసామండి, నార్మల్ పర్ల్స్ కాదు, స్వరోస్కి పర్ల్స్ వేసి చేయించామండి.
ఒకటి కైండ్ ఆఫ్ పీసెస్ అండి, గ్రేడియేషన్ స్టైల్లో వచ్చాయి. చెప్పు శ్వేత.
ఇది మదర్ పర్ల్ అండి, త్రీ హండ్రెడ్ రూపీస్ ఈచ్. మీరు ఇందులో చాలా కలర్స్ ఉంటాయి.
ఓకేనా?
ఇవి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఒరిజినల్ పంప్కిన్ బీడ్స్ వేసి మేక్ చేసింది అనమాట, చాలా బాగుంటుంది. సో ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్, పగడం కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఇది కూడా డిజైనర్ పీసేనండి, సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఓన్లీ బాల్కే ప్రైస్ పడుతుంది అనమాట. సో ఇది కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్. సో ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఓకే. నెక్స్ట్ రాణి హారంలో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి.
ఇది కూడా
లాంగ్ అది శ్వేత?
అవునండి, థర్టీ ఇంచెస్ లెంత్ వస్తుంది, six hundred rupees.
Okay. So ఇలా మీకు చీరల మీదకి అలా వేసుకోవడానికి కూడా ఇది బాగుంటుందండి. సో మనకి ఇలా యాక్చువల్లీ చూసుకుంటే ఇలా లాంగ్ వచ్చేస్తుంది. ట్రెడిషనల్ మోడల్ అండి. ఎంత? సిక్స్ హండ్రెడ్ వచ్చింది.
Six hundred rupees.
Shipping రా
బిల్ మినిమం బిల్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ వచ్చేస్తుందండి.
ఎంత?
ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ బిల్ చేస్తే షిప్పింగ్ ఫ్రీ వచ్చేస్తుంది.
సో ఇవన్నీ రాణి హారాలండి. సూపర్ మోస్ట్ ఫేమస్, ఎప్పటికీ ఎవర్ ట్రెండింగ్. చీరల మీదకి చాలా ట్రెడిషనల్ లుక్ ఇస్తాయి. ఇవిరా?
ఇది కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. నక్షి బాల్ తోటి డిజైన్ చేసింది. ఇది జడావు కుందన్ పెండెంట్ అనమాట, seven fifty rupees. Rajavardhini beads use చేస్తాం అక్కడ.
ఓకే, రాజు అంటే బాగుంటుంది క్లాసీగా పెట్టుకున్నప్పుడు కదా. అండ్ ఇదిరా Victorian pendant.
Victorian pendant with పంకిన్ మాల అండి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఇది కూడా.
సో ఇవి కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇది పెండెంట్ మనకి డిటాచబుల్ పెండెంట్, వేరే బీడ్స్ కూడా మీరు వాడుకోవచ్చు. పెట్టుకుంటే ఇలా వస్తుంది. డ్రెస్సుల మీద కూడా బాగుంటాయి, చీరల మీద కూడా బాగుంటాయండి. ఓకే, ఇవి
ఇది థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. హెవీ ఇయర్ రింగ్స్ విత్ కట్టుతీగ మాల వస్తుంది అనమాట.
ఓకే, అంటే ఇవి ఇంకా సెలబ్రిటీ లుక్తో వచ్చేస్తుందండి. ఇది చూడండి, ట్రెడిషనల్ పెండెంట్కి మనకి ఇలా బీడ్స్ టూ లేయర్స్తో ఇచ్చారు. ఇది ఎంత పడుతుందిరా?
నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
ఓకే, ఇదమ్మా?
ఇది థౌజండ్ ఫిఫ్టీ పడుతుందండి.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది, black beads సిక్స్ ఫిఫ్టీ టూ లైన్స్తో వచ్చింది.
six fifty rupees అండి.
పెండెంట్ విక్టోరియన్లో డబుల్ పెండెంట్ సూపర్ ఉంటుందండి ఇది. సో ఇది చూడండి, చీరల మీదకి కొన్ని కైండ్ ఆఫ్ చీరల మీదకి ఈ పెండెంట్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉందండి. ట్రై చేయొచ్చు మీరు ఆన్లైన్లో ఇవన్నీ. అండ్ ఇవి రైస్ పర్ల్స్తో.
ఇది లెవెన్ ఫిఫ్టీ రూపీస్తో వస్తుందండి. రాణిహారం మోడల్లో పర్ల్స్లో వచ్చేస్తుంది.
Okay ఓకే
మీరు ఇందాక అడిగారు కదా పగడం మొత్తం టూ లైన్స్ అనేసి, thousand fifty rupees only.
okay so ఇది లుక్ వైజ్ మనకి వేసుకుంటే కూడా బాగుంటుందండి, చాలా క్లాసీ పీస్. ఇలా అంటే ఏ ఏజ్ వాళ్ళైనా, మిడిల్ ఏజ్ వాళ్ళు, పెద్ద ఏజ్ వాళ్ళు కూడా ఇది పెట్టుకోవచ్చు, బాగుంటుంది.
సో ఇవన్నీ టూ లైన్స్ మాలలేనండి, అన్నీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ వరకు ప్రైస్ అనమాట.
ఓకే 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 ఇవిరా?
థౌజండ్ ఫిఫ్టీ అండి విత్ పెండెంట్.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది శ్వేత.
హెవీ పెండెంట్ మా అది మోజనైట్ స్టోన్స్తో వస్తుందన్నమాట పెండెంట్ మొత్తము.
ఓకే, సో
సో ఇది గ్రేడియేషన్ మాల, త్రీ లేయర్స్ స్వరోస్కి, థౌజండ్ ఫిఫ్టీ.
అసలు భలే ఉంది. థౌజండ్ ఫిఫ్టీ చాలా బాగుంది కట్టుతీగతో. పర్ల్స్లో మీరు ఇట్లా కట్టుతీగ కాకుండా జస్ట్ పర్ల్స్ గ్రేడియేషన్లో ఇట్లా లేయర్ లాగా చేయించుకోవాలన్నా తను మీకు చేసిస్తారండి, ట్రై చేయొచ్చు.
సో ఇది మురళీ కృష్ణ రాధాకృష్ణ పెండెంట్ అండి, సిక్స్టీన్ ఫిఫ్టీలో వస్తుంది కట్టుతీగతోటి. స్వరోస్కి బీడ్స్ యూజ్ చేసామన్నమాట, మధ్యలో మోనాలిసా బీడ్స్. ఇది కూడా అంతేనండి, సిక్స్టీన్ ఫిఫ్టీ. సేమ్ మోడల్లోని pink colour, sixteen fifty rupees. ఇవి కూడా సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. బాలాజీ పెండెంట్, లక్ష్మీదేవి పెండెంట్ తోటి grand look. Swarovski original beads అన్ని యూజ్ చేసి మేక్ చేసాయన్నమాట. ఇవి వచ్చేసి త్రీ డీ మోనాలిసా చేసిందండి. Six sixteen fifty rupees with ear tops వస్తాయి. ఇవన్నిటికీ ఇయర్ టాప్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది కూడా సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్, అమ్మవారి రూపుతో ఉందన్నమాట. ఇది కూడా సిక్స్టీన్ ఫిఫ్టీ. ఇవి ఫోర్టీన్ ఫిఫ్టీలో వస్తాయి. ఇది మల్టీ కలర్లో ఉందన్నమాట, ఆనెక్స్ బీడ్స్ యూజ్ చేసాం. ఇవి ఫోర్టీన్ ఫిఫ్టీలో వచ్చేస్తాయి. సో ఇలా త్రీ లైన్స్ మాల ప్లెయిన్గా కలర్స్లో చేసి మన చేసిస్తామండి. ఇవి త్రీ డీ మోనాలిసా, చాలా కలర్స్ ఉంటాయి ఇందులో. సో పంచముఖ గణేష్ అండి, సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్. సో ఇవి కూడా అంతే అండి, రాధాకృష్ణ పెండెంట్ తోటి హెవీగా వచ్చేస్తాయి, sixteen fifty rupees. Balaji pendant heavy pendant అనమాట, సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్. ఇవి వచ్చేసి మనకి ఇలా డిజైనర్ పీస్ అనమాట, టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది ఇది. Four fourteen carats gold replica model అనమాట. వీటికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి ఇలా. సో ఇది వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి డిజైనర్ పీస్. ఇవి వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీలో మనము సీజర్స్ యూజ్ చేసి ఫ్లవర్స్ వేసి మేక్ చేసామన్నమాట, సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్.
బీడ్స్ ఏమొస్తాయిరా దాని కింద ఉండే బీడ్స్?
సీజర్స్ అండి ఇవి, సీజర్స్ బీడ్స్ అనమాట, కటింగ్స్లో వస్తాయి అనమాట ఇవి.
షైన్ ఉంటుంది వేసుకున్నప్పుడు.
షైన్ చాలా షైన్ ఉంటుంది ఇది. Sixteen fifty rupees only.
Okay, ఒకటి ఇస్తారా? బ్లాక్ కలర్ ఇవ్వరా? సో ఇది మనకి పెట్టుకున్నప్పుడు మీకు కొంచెం ప్రైస్ ఎక్స్క్లూజివ్గా అనిపిస్తుంది కదా, లుక్ ఎలా వస్తుంది అనేది మీరు చూడొచ్చండి. సో పెట్టుకుంటే ఇలా మంచి షైన్ ఉంది ఆ బీడ్స్కి. బీడ్స్ కాస్ట్ ఎక్కువ కాబట్టి మీకు ఈ ప్రైసింగ్. దీంట్లో ఎన్ని కలర్స్ ఉంటాయిరా?
ఇందులో సెవెన్ కలర్స్ ఉన్నాయండి టోటల్గా.
ఓకే ఓకే అండి. నెక్స్ట్ అది బ్లాక్ కలర్లో ఉంది కదా.
ఇది బ్లాక్ కలర్ కలర్లో ఉంది ఇది. ఇది కూడా మనకి బీడ్స్ డిఫరెంట్గా ఉన్నాయండి.
ఓకే ఓకే, వీటిల్లో ఇంకా పెద్దగా కూడా మీరు మైక్ చేయించుకోవచ్చు.
చేయొచ్చు. ఇవి ట్వంటీ టూ ఇంచెస్ లెంత్ అండి.
ఓకే, అంటే ఇంకా విడ్త్ లెంత్ మీకు కావాల్సినవి చేయించుకోవచ్చు.
ట్వంటీ ఫోర్ ట్వంటీ సిక్స్ కావాలంటే చేసిస్తాను, కస్టమైజ్ చేసిస్తాను. సో ఇది వచ్చేసి two thousand five hundred fourteen carats gold replica. Same gold మోడల్లోనే ఉంటుందన్నమాట. Same gold replica, fourteen carats replica.
Okay okay.
ఇది వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా గోల్డ్ రిప్లికానేనండి. సేమ్ యాజ్ it ఈస్గా హెవీ ఇయర్ రింగ్స్ వస్తాయి వీటికి.
సో పెండెంట్ అనేది మీకు ఇలా వచ్చేస్తుంది.
హెవీ మేకింగ్ ఇచ్చేసాం వాటికి.
ఓకే, సో కిందంతా వీళ్ళు కస్టమైజ్ చేశారు.
Seventeen fifty.
Okay, Victorian పెండెంట్తో వచ్చిందండి. ఇయర్ రింగ్స్ వస్తాయి అది
ఇయర్ రింగ్స్ వస్తాయండి seventeen fifty.
Seventeen fifty only. మీరు ఇట్లాంటి విక్టోరియన్ పెండెంట్ తీసుకోవాలంటే కూడా జనరల్గా బయట అదే కాస్ట్ అవుతూ ఉంటుందండి. బట్ తను ఏంటంటే హోల్సేల్గా బల్క్గా కొని తనే ఓన్గా మేక్ చేసి ఇస్తారు. ఇంత బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు. ఇదిరా
Two thousand five hundred rupees అండి.
Okay,
fourteen carats gold replica, పైన బ్రోచెస్ కూడా ఫోర్టీన్ క్యారెట్స్ ఇచ్చే style.
స్టైలే. Okay, so ear rings కూడా వచ్చాయి వీటికి ఈ విధంగా. ఓకే, ఇది కూడా తను మేక్ చేసిన డిజైన్ అండి. పింక్ కలర్లో ఇచ్చారు, ఇలా వస్తుంది.
జస్ట్ సెవెంటీన్ ఫిఫ్టీ అండి, చాలా బాగుంటుంది.
సో ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలా మేకింగ్తోనే వచ్చాయండి. మంచి పింక్ కలర్ తీసుకున్నారు, డిఫరెంట్గా ఉంటుంది వేసుకుంటే కూడా. ఓకే, అండ్ విక్టోరియన్ పెండెంట్తో ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి మధ్యలో.
నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, చాలా బాగుంటుంది.
సో నైన్ మీరు పెద్ద షాప్కి వెళ్తే ఈ విక్టోరియన్ పెండెంటే మీకు ఆ ప్రైస్ తీసుకుంటారండి. తన దగ్గర విత్ మేకింగ్ మొత్తం బీడ్స్తో కలిపి మీకు ఈ ప్రైస్లో వస్తుంది. And this is another beautiful piece అండి. సో విష్ణుమూర్తి పెండెంట్ అండి. అండ్ ఇయర్ రింగ్స్ ఇలా వచ్చేస్తాయి.
పెండెంట్ తోటి సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. హెవీగా ఉంటుంది పెండెంట్ అయితే. ఫోర్ లేయర్స్ మనకి బీడ్స్ కూడా వచ్చేస్తాయి, onyx beads.
ఫోర్ Okay,
So Russian ఆనెక్స్లో మళ్ళీ మనము fourteen carats gold replica pendant టైప్లో చేసామండి డిజైన్ అది.
ఇవైతే ఇంకెప్పటికీ ఉంటుందండి క్రేజ్ వీటికి, ఇప్పుడు ఇప్పుడు అయిపో.
Two thousand one hundred rupees అండి ప్రైస్ అది.
ఓకే, సో పర్ల్లోనే మనకి ఇంకో బ్యూటిఫుల్ సెట్ అండి.
ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సేమ్ ఇందాక చూపించిన మోడల్లోనే ఇది డిఫరెంట్.
పర్ల్స్తో ఇచ్చారు ఇలాగా.
సో మీకు ఏదైనా మోడల్ ఇలా పెండెంట్స్లో చేసిమంటే కూడా మేము చేసిస్తాం కస్టమైజేషన్ అనేసి.
ఓకే,
సో థర్టీన్ ఫిఫ్టీలో అండి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మాల ఉంది మన దగ్గర.
ఇది only thirteen fifty.
Thirteen fifty only.
Ear rings కూడా మనకి ఇలా వస్తుంది పెట్టుకుంటే.
Ear rings కూడా వస్తాయి,
ఇదైతే సూపర్ హిట్ అండి. ఈ డిజైన్ మీరు చూస్తే చాలా రిచ్గా ఉంటుంది. అన్ని రకాల ఫాన్సీ sarees మీదకి బాగుంటుంది ఇది. పట్టు చీరల మీద కూడా చాలా అందంగా ఉంటుంది. దీనికి ఇయర్ రింగ్స్ ఎలా వస్తాయిరా?
అక్కడే ఉన్నాయి చూడండి.
ఇవా?
సో వీటి ఇయర్ రింగ్స్ కూడా మంచి లుక్ తోటే వచ్చాయండి. ఇలా చేయిస్తారు, మీకు చాలా బెస్ట్ ప్రైస్ అండి. తనైతే జెన్యూనే, మీకు ట్వెల్వ్ హండ్రెడ్ అబవ్ తీసుకున్న షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. ఇది ఒకటి ఇంకొక కస్టమైజ్డ్లోనే సైడ్ బ్రోచ్ తోటి వచ్చిందండి. సింపుల్ విక్టోరియన్ ప్యారెట్స్ ఇచ్చారు. ఇలా టూ కలర్స్. మీకు ఇది ఇలాంటిది ఏదైనా వేరే కలర్ కాంబినేషన్స్లో కావాలన్నా మేక్ చేసి ఇస్తారు. ఎన్ని రోజులు తీసుకుంటారు శ్వేత?
యూజువల్లీ సిక్స్ డేస్లో మేకింగ్ అయితే అయిపోతుందండి.
ఓకే, సో
సిక్స్ డేస్ అయితే మినిమం ఇవ్వాలి మేకింగ్కి. Two thousand two hundred rupees అండి ఇది.
okay, ఇది ఇలా సైడ్స్లో కూడా మీకు ఇలా హ్యాంగ్ అవుతూ ఇచ్చారు టూ థౌజండ్ టూ హండ్రెడ్లో. ఇది
Gold gold replica fourteen carat same model మీరు గోల్డ్లో చూసి ఉంటారు.
ఇది చూడండి, బ్యాక్ ఇట్లా సీలలు కూడా మనకి ఇలా ఇచ్చారండి.
స్క్రూ బ్యాక్ ఉంటాయి.
So real like fourteen carats gold దానిలాగే ఉంది. సో ఇది ఇందాక ఇంకొక మోడల్ చూసారు కదా, అందులోనే ఇది ఇంకొక కలర్ కాంబినేషన్. ఇందాక మెరూన్ వైట్ చూసారు, మనకి ఇది పర్పుల్ వైట్ తోటి వచ్చింది.
స్వరోస్కి బీడ్స్ అండి అవి కూడా, పైనవి వేసినవి కూడా స్వరోస్కి బీడ్స్.
ఎంత పడుతుంది ఇది?
సెవెంటీన్ ఫిఫ్టీ అండి.
ఓకే, అనదర్ కస్టమైజ్డ్ పీస్ అండి. సూపర్ ఉంది కదా కలర్ కాంబినేషన్. ఎంత పడుతుంది ఇది?
సెవెంటీన్ ఫిఫ్టీ అండి.
ఇయర్ రింగ్స్ వస్తాయా?
ఆహా, no ear rings.
No ear rings పెట్టుకుంటే లుక్ అనేది మనకి ఇలా వస్తుందండి. చీరల మీదకైతే ఇంకా ఎక్స్ట్రాడినరీ లుక్ ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఇలా టూ టూ లేయర్స్ తోటి వచ్చింది. లైట్ వెయిట్లోనే ఉంది. కింద విక్టోరియన్ పెండెంట్, ఇలా మంచి మేకింగ్ అయితే ఇచ్చారు. ప్రైస్ రా?
ఎయిటీన్ ఫిఫ్టీ అండి. పగడం మొత్తం కాన్సెప్ట్.
ఓకే, ఇది విక్టోరియన్ సారీ మనకి జడా కుందన్లో చాలా బ్యూటిఫుల్ పీస్ అండి.
జడావుకుందానండి.
జడా కుందన్లో అసలు అందంగా ఉంటాయి. ఇలా పర్ల్తో ఇచ్చారు. ఎంత పడుతుంది rice set?
Eleven fifty rupees only.
Only eleven fifty. Super. పగడాలు మాలలు చెప్పరా?
స్వరోస్కి బీడ్స్ వేసామండి మధ్యలో, పగడాలు, తైవాన్ పగడాలు ఉంటుందన్నమాట. Eight fifty rupees price.
Okay, so ఇది కూడా చాలా బాగుంటుంది, చాలా హిట్ అయింది. కలర్ పెండెంట్ చూసారా ఎంత అట్రాక్టివ్గా ఉందో మనకి. Perfect Victorian design. దీనికి మంచి కలర్ కాంబినేషన్లో ఇలా మేకింగ్ ఇచ్చారు. ప్రైస్ రా?
సెవెంటీన్ ఫిఫ్టీ అండి.
ఓకే, ఇదమ్మా
Seventeen fifty pendant set.
Only pendant. ఇది హెవీగా ఉంది విక్టోరియన్లో విత్ ఇయర్ రింగ్స్ వచ్చిందండి. సో ఇది ఒక మోడల్ ఉంది.
ఇది టూ థౌజండ్ రూపీస్ అండి.
ఓకే ఓకే, సో ఇది ఇంకొక
విత్ ఇయర్ టాప్స్ వస్తాయి. సెవెన్ ఫిఫ్టీ పెండెంట్ సెట్ అండి.
ఓకేనా. సో ఇవన్నీ అమ్మా ఈ చిన్న చిన్న
ఇవి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి పెండెంట్స్.
ఓకే పులిగోరు ఉన్నాయి.
ఏది తీసుకున్నా త్రీ ఫిఫ్టీ ఓన్లీ.
వీటికి తన దగ్గర బీడ్స్ కూడా ఉంటాయి. ఇలాంటివి మీరు తీసుకొని, ఇది వన్ గ్రామ్ గోల్డ్లో వచ్చిందండి. వీటికి బీడ్స్ తీసుకొని ప్యారప్ చేసుకోవచ్చు. ఓకే, ఇదిరా
ఇది నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. హెవీ పెండెంట్ వస్తుంది, హెవీ ఇయర్ రింగ్స్ వస్తాయి.
అంటే వెంకటేశ్వర స్వామిది వచ్చిందండి. ఎంత అందంగా ఉందో చూసారా, కంప్లీట్ విగ్రహం వచ్చేసింది. కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి, బాగా కనిపిస్తుంది ఫొటోస్కి వీడియోస్కి. అండ్ విక్టోరియన్ ఇదేంటి ఆ మోడల్ నేమ్ ఏంటిది? బాగుంది పెండెంట్ స్టైల్ అయితే బ్యూటిఫుల్గా ఉందండి. వీటిల్లో రెండు కలర్లు ఉన్నాయి. ప్రైస్ అమ్మా?
టూ థౌజండ్ టూ హండ్రెడ్ rupees అండి.
ఓకేరా. ఇదిరా?
ఇది కూడా fourteen carats gold replica, one more colour అనమాట. Two thousand two hundred rupees.
Okay, మొత్తం కంప్లీట్ మేకింగ్తో వచ్చింది. ఇది వచ్చేసి ఇలా హెవీ పర్ల్ లుక్ తోటి వచ్చిందండి.
నవరతన్ పెండెంట్
ఓకే, ఎంతమ్మా ఇది?
thirteen fifty,
okay, ఇది కూడా మనకి ఫోర్టీన్ క్యారెట్స్ జ్యువెలరీ రిప్లికా అండి. కలర్స్ ఇప్పుడు బాగా trending.
two thousand five hundred.
Okay, so ఇక్కడ ఇంకొక మోడల్ ఉందండి.
దానికి ఇయర్ టాప్స్ కూడా వస్తాయండి. Two thousand one hundred rupees,
So పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి మనకి లుక్ వైజ్. ఇలా మీకు ఇట్లా తన దగ్గర పెండెంట్స్ తీసుకొని కూడా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. సో ఇవి కూడా బిగ్ ఇయర్ రింగ్స్ అండి. మనకి ఫోర్టీన్ క్యారెట్స్ రిప్లికాని ఇవి కూడా ఫోర్టీన్ క్యారెట్స్ గోల్డ్ జ్యువెలరీలో వచ్చే డిజైన్స్కి రిప్లికాగా చేశారు. టూ కలర్స్ ఉన్నాయి. ప్రైస్ రా?
nine fifty rupees.
So ఇవే కాదండి, తన ఛానల్లో రెగ్యులర్ అప్డేట్స్ అయితే వస్తుంటాయి, ఒకసారి చూడండి. Thank you for watching.